హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గల్ఫ్లో ఉన్న మా తెలుగు వాళ్ళందరూ బాగున్నారా? సో ఈజీ మనీ, త్వరగా డబ్బులు వచ్చేస్తే బాగుంటుంది కదా. త్వర త్వరగా మనం దేశం కాని దేశం, భాష కాని భాష, సో ఫ్యామిలీ పిల్లలు అందరినీ వదిలేసి గల్ఫ్ వెళ్ళాం. కానీ గల్ఫ్లో త్వర త్వరగా సంపాదించేసుకుంటే లైఫ్ సెటిల్ అయిపోతుంది కదా. సో పిల్లల బాధ్యతలు, బరువు బంధాలు అన్నీ క్లియర్ అయిపోతాయి, డబ్బులు వచ్చేస్తాయి కదా. సో దానికి ఈజీ మనీ, త్వరగా డబ్బు కావాలి. త్వరగా డబ్బు కావాలంటే కష్టపడి డ్యూటీ చేస్తే పెద్ద డబ్బులు రావు, వ్యాపారం అందరూ చేయలేరు. అయితే సో దో నెంబర్ పనులు, ఇదేంటిది వాటర్ బాటిల్ కాదండి, వైట్ సారా. సో ఈ సారా అమ్మితే రోజుకి సౌదీలో 2000 రియలు సంపాదించవచ్చు, కువైట్లో 200-300 దినార్లు సంపాదించవచ్చు, సో దుబాయ్లో అయితే 3000 దిరమ్స్ పెర్ డే సంపాదించవచ్చు. సో అయితే ఈ విధంగా తప్పుడు పనులు, ఈజీ మనీ కోసం తప్పుడు పనులు, తప్పుడు దారులు వెళ్ళిన ఒక మిత్రుడు పోలీసులు దొరికిపోయాడండి. సో పోలీసుల యొక్క అండర్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. సో అతను పోలీసుల దగ్గర సో ఫోన్ తీసుకుని, తన ఫోన్ పోలీసుల దగ్గర ఫోన్ తీసుకుని ఒక్క క్షణంలో నాకు ఈ మెసేజ్ పెట్టాడు. అన్న వీడియోలో చెప్పన్నా, నాకులాగా పిల్లల బాధ్యతలు త్వరగా త్వరగా సంపాదించేద్దాం, బాధ్యతలు క్లియర్ చేసుకుందాం అని చెప్పి, సో త్వర త్వరగా డబ్బును అయిపోదాం అని చెప్పి తప్పుడు దారులు ఎంచుకున్నాను. ఈరోజు నన్ను జైల్లో పెట్టారు. సో నాకు ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారో నాకే తెలియదు. పోలీసులు అయితే కొందరు 5 సంవత్సరాలు అంటున్నారు, కొందరు 10 సంవత్సరాలు అంటున్నారు, కొందరు 3 సంవత్సరాలు అంటున్నారు. ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారో నాకే తెలియదు. నాలాగా దురాశకు పోయి తప్పుడు దారులు వెళ్ళొద్దని చెప్పి మన తెలుగు వాళ్ళకి చెప్పాడని చెప్పి చివరిగా పెట్టిన మెసేజ్ అండి ఇది. సో గైస్, డబ్బులు అందరికీ కావాలి, కానీ సంపాదించే మార్గాన్ని పెంచుకోండి. ఆ మార్గాలు న్యాయపరంగా ఉండాలి. సో పర్ఫెక్ట్గా సంపాదించేలా ఉండాలి తప్ప ఇలాగా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదిస్తూ జీవితాలను పణంగా పెట్టే సంపాదన అది ఎంతవరకు ముందుకు వెళ్తుందో చెప్పలేమండి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని అదే ఎంపాసమే పీక చుట్టుకుంటుంది. సో అటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు, న్యాయంగా నిజాయితీగా సంపాదించుకుందాం. సో ఎందుకంటే మీకోసం మీ భార్య పిల్లలు ఎదురు చూస్తున్నారు బ్రో. వీళ్ళ లేకపోతే ఇంకా జీవితమే లేదు. అక్కడికి వెళ్ళింది వీళ్ళ కోసమే కదా. గల్ఫ్ వెళ్ళింది ఎవరి కోసం? మనకు మనం తినేసి బతకాలంటే గల్ఫ్ వరకు వెళ్ళాల్సిన పని లేదు. మనం నమ్ముకున్న భార్య పిల్లల కోసం ఇల్లు కట్టుకోవాలి, అప్పులు తీరిపోవాలి. సో మంచి ఫైనాన్షియల్ లైఫ్ ఎంజాయ్ చేయాలంటే దీనికోసమే కదా గల్ఫ్ వెళ్ళారు. సో తప్పుడు దారిలోకి వెళ్ళకు బ్రో, పర్ఫెక్ట్ దారిలోనే ఉండు. ఈజీ మనీ కోసం రాంగ్ డిసిషన్ తీసుకోవద్దు. డ్రగ్స్ అమ్మడం కానీ, మద్యం అమ్మడం కానీ ఇటువంటి తప్పుడు దారిలోకి వెళ్ళొద్దు. జాగ్రత్త బ్రో. ఓకే, బాబాయ్.